సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం ఖాయమని జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షేట్కర్ ధీమా వ్యక్తం చేశారు. శ్రీరామనవమి సందర్భంగా ఆయన అందరికీ పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నాగులగిద్ద ఎంపీపీతో పాటు పలువురు బీఆర్ఎస్ పార్టీలో నుంచి ఆయన సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి పార్టీలోకి స్వాగతించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాల పాటు ఎంపీగా పనిచేసిన బీబీ పాటిల్ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదని, ఆయన కేవలం బిజినెస్ కి మాత్రమే పరిమితమయ్యారని ఆరోపించారు. తాను లోకల్ అభ్యర్థిగా అందరికీ అందుబాటులో ఉండి ప్రజాసేవతో పాటు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. ఆయన వెంట పీసీసీ సభ్యులు శంకరయ్య స్వామి తదితరులు ఉన్నారు.
సరే వేయండి. అందరికి అందరు వేసినాక లేపెట్టండి. అందరికి వేసినాక, అందరు వేసినాక లేవండి.
ఎందుకంటే మధ్యలో పోకు మనం. ఏ జర ఆగు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ఇప్పుడే శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకున్నాం మా నారాయణఖేడ్ శ్రీరామ మందిరంలో. మరి నేను జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలకు కోరుకునేది ఒకటే, ఏ ఎంపీ అభ్యర్థి మీకు అందుబాటులో ఉండి మీకోసం పనిచేసే ఎంపీ అభ్యర్థికి ఆ పార్టీకి ఎన్నుకోండి. నేను సురేష్ షెట్కర్, మరి మీ తెలంగాణ పోరాటంలో మీకు మీ ఎంపీగా మరి ఆనాడు తెలంగాణ సాధించడం జరిగింది. మా మా ద్వారానే బిల్లు కూడా పాస్ చేసుకోవడం జరిగింది. ఆ ఘనత ఒక పార్లమెంట్ సభ్యునిగా మీ మీ పార్లమెంట్ సురేష్ షెట్కర్ కృషి ఉంది అని కూడా మీకు మనవి చేస్తూ, మరి ఈరోజు బీబీ పాటిల్ బీజేపీ తరఫున చేస్తూ ఉన్నాడు. ఆయన ఒక బిజినెస్ పాటిల్, మరి ఆయన కాంట్రాక్టర్ బిజినెస్ల కోసమే ఉండి ప్రజలు అందుబాటులో ఉండే నాయకుడు కాదు. మరి గాలి అనిల్ కుమార్ కూడా ఈ ప్రాంత వాస్తవుడు కాదు. మరి అటువంటి వ్యక్తులు ఓటేస్తారా? మీకు అందుబాటులో ఉండి మీకోసం ఎల్లవలకు కృషి చేసే నాయకుడికి ఓటేస్తారా అనేది ప్రజలు ఆలోచించి ఆలోచిస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. కుల మల కుల మతాలకు అతీతంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ, మరి తప్పకుండా సెక్యులరిజానికి ప్రజలు మొగ్గు చూపుతారు. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మరి మా జహీరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సురేష్ కుమార్ షెట్కార్కు మంచి మెజార్టీని గెలిపిస్తారని ఆశ. Thank you.
నుంచి పెద్ద ఎత్తునగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి పథకాలు అభివృద్ధి చేస్తుందనే ఒక నమ్మకంతో ఈరోజు నాగలిత మండలం నుంచి రెండు రెండు వందల మందితో ఈరోజు ఎంపీపీ మోతీబాయి రాథోడ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మన లోకల్ లీడర్ అయినటువంటి సురేష్ షెట్కర్ గారి పైన నమ్మకం ఉంచి ఇంతకుముందు బీబీ పాటిల్ గారికి పది సంవత్సరాలుగా మా అవకాశాలు ఇచ్చినా ప్రజలకు కనీసం గుర్తుపట్టలేని స్థితి, అభివృద్ధి అయితే పక్కన పెడితే ప్రజలకు ఓటేసిన ప్రజలకే గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది. అందుకోసమే మా నారాయణఖేడ్ నియోజకవర్గం ఇంకా ముందుకు వెళ్ళాలంటే మన సురేష్ షెట్కర్ గారి వల్లనే సాధ్యమవుతుందని ఆ నమ్మకంతో ఈరోజు ఈ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ ఇంకా ముందు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడానికి ఎప్పుడు కూడా గత నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు బాగోగులు తెలుసుకునే నాయకుడు, ప్రజలకు ఎప్పుడు కూడా ఫోన్ చేసిన వెంటనే స్పందించి వారి యొక్క బాధలు కష్ట సుఖాలు పాలు పంచుకునే వ్యక్తిగా ఈరోజు మన మధ్యలో వచ్చిన వ్యక్తిని మనం ఆదరించి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరంగా ఉంది.